గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. మనల్ని 46 సంవత్సరాలుగా తండ్రిగా, తాతగా, మామగా, భయపెట్టే విలన్గా, కితకితలు పెట్టే కమెడియన్గా ఎన్నెన్నో విభిన్న పాత్రలు పోషించి ఇప్పటికీ మనల్ని అందరినీ అలరిస్తున్న, మనం ముద్దుగా కోటా అని పిలుచుకునే కోటా శ్రీనివాసరావు గారు 1942 జూలై 10న కంకిపాడులో జన్మించారు. అతను తమిళం, హిందీ, కన్నడ, మలయాళంలో 700కు పైగా చలనచిత్రాల్లో నటించారు. అతను 1978లో ప్రాణం ఖరీదు అనే తెలుగు సినిమాతో తన అరంగేట్రం చేశారు. మీకు ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. అదే సినిమాతో మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా తన అరంగేట్రాన్ని చేశారు. ప్రతినాయకుడు, క్యారెక్టర్ యాక్టర్, సహాయ నటుడు వంటి వివిధ విభాగాల్లో 9 రాష్ట్ర నంది అవార్డులు అందుకున్నాడు ఆయన. 2012లో కృష్ణం వందే జగద్గురు చిత్రానికి సైమా అవార్డును కూడా అందుకున్నారు. 2015లో అతను భారతీయ సినిమాకు చేసిన కృషికి భారతదేశపు 4వ అత్యుత్తమ పౌర పురస్కారం పద్మశ్రీ అందుకున్నాడు. పద్మశ్రీ కోటా శ్రీనివాసరావు గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. బాల్యం నుండి నాటక రంగంలో ఆసక్తి ఉన్న కోట సినిమాల్లో రంగప్రవేశం చేసే నాటికి రంగస్థలంపై 20 ఏళ్ల అనుభవం గడించాడు. 1978-79లో ప్రాణం ఖరీదు నాటకం వేస్తుండగా ఆ ప్రదర్శన చూసిన సినిమా దర్శకుడు, నిర్మాత క్రాంతికుమార్ ఆ నాటకానికి సినిమాగా తీయాలనుకున్నాడు. మర్యాదపూర్వకంగా ఆ నాటకంలో నటించిన నటులందరినీ సినిమాలో కూడా తీసుకున్నాడు. అలా కోట శ్రీనివాసరావు సినీ రంగ ప్రవేశం జరిగింది. అంతవరకు ఎప్పుడూ సినీ నటుడు అవ్వాలని ప్రయత్నించిన కోట 1986 వరకు సినిమాలకు సీరియస్గా తీసుకోలేదు. అహనా పెళ్ళంటే సినిమాలో కథానాయక తండ్రిగా చేసిన పిసినిగొట్టు పాత్ర చాలా పేరు తెచ్చింది. కోట శ్రీనివాసరావు ప్రతినాయక పాత్రలు చాలా పోషించారు. ఈయన డైలాగులు మనం ఇప్పటికీ కూడా చాలా వెళ్ళవేసుకుంటాం. ఆయనకు 2015లో 37 సంవత్సరాలుగా తెలుగు చిత్ర పరిశ్రమలో విజయవంతంగా నటుడిగా కొనసాగుతున్న ఈయన్ని పద్మ అవార్డుల్లో భాగంగా పద్మశ్రీతో భారత ప్రభుత్వం సత్కరించింది.
జార్జ్ ఎక్కడ?
మాకు తెలీదు. పెద్ద ఆయన పైనున్నారు.
ఆయనకి తెలుసు.
మళ్ళీ కల్లోకి వచ్చావా? Thanks. నేనేమి భయపడను, ఇది కళ అని నాకు బాగా తెలుసు.
జార్జ్ ఈ రోజు నా చేతిలో చావబోతున్నాడు.
ఆహా, చంపుకో చంపుకో, ఇది కలే కదా.
ఒకడిని నీకు చెప్పకుండా చంపాను, ఇప్పుడు ఇంకొకడిని నీకు చెప్పి చంపబోతున్నాను. నీకు చేతనైంది చేసుకో.
కళ, ఇది కళ.
ఆన్ని అండర్ గ్రౌండ్లో ఎట్టాను. అది స్కైలాండ్ క్లబ్లో. వెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఆని నువ్వేమీ చేయలేవు. ఎందుకంటే ఇది కళ కదురా బాబు, కళ కలే. కల్లో కొడితే నెత్తురు వచ్చిందంటే అబ్బా,
సార్ సార్ ఇది కల కాదు సార్, నిజం సార్. వాడు మా కళ్ళ ముందే వచ్చి మిమ్మల్ని కొట్టెళ్ళాడు సార్.
కళ కాదా?
కాదండి.
కొట్టు. Thanks. ఏది కలో ఏది నిజమో తెలియక నా మస్తిష్కం పగిలిపోతుందిరా బాబు. కళ అనుకున్నాడు, అడగకుండానే జార్జి గారు అడ్రస్ చెప్పేశారా. అయిపోయాడు అయిపోయాడు.
కోట శ్రీనివాసరావు గారికి 1985లో ప్రతిఘటన చిత్రానికి గాను ప్రత్యేక జ్యూరీ అవార్డు, 1993లో గాయం, 1994 తీర్పు, 1998 గణేష్, 2000 చిన్న చిత్రాల్లో అతని నటనకు గాను ఉత్తమ విలన్ అవార్డు.
గుడిసెవాసికైనా బంగ్లావాసికైనా ఒక్క రోగం వచ్చిందనుకోండి, మరి ఒక్క తీరునే ఉంటది కదా. మరి ఈ దవాఖాన్లా గీనుకో తీరిన వైద్యం ఆనుకో తీరిన వైద్యం జరిపిస్తాన్రీ, ఇదెంత అన్యాయం అని మనం చేస్తాను. అందుకే నేను ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నంత వరకు గుడిసెవాసికా నుంచి ముఖ్యమంత్రి దాకా ఒకే టైప్లా సేమ్ టు సేమ్ వైద్యం జరిపిస్తానని మీ అందరికీ ప్రామిస్ చేస్తాను. రామచంద్ర, నువ్వు గొడ్ల డాక్టర్వా మనుషుల డాక్టర్వయ్యా? ఇన్నేళ్ల సంధికి ఇట్లా సూదులు పొడుస్తుంటివి, నా నెత్తి మీద ఒక్క వెంట్రుక ముక్క కూడా మొలవట్లే.
మోడర్న్ ట్రీట్మెంట్ లో అల్బేసే వ్యాధికి మందు లేదంటుంటారండి. కానీ పెద్దలు మరొకటి కూడా అంటుంటారండి, తెలివితేటలు ఎక్కువగా ఉన్నా కూడా ఒక్క ఇంటర్ కూడా మరవదు అని. మరి మీ ఒంటి నిండా తెలివితేటలే కదండి, అంచేత ఒక్క ఇంటర్ కూడా మరవడం లేదండి.
తల్లో తెలివి ఉంటే దాన్ని మెదడంటారండి, కానీ ఈయన ఒళ్ళంతా తెలివి అంటారు కదండి, ఖచ్చితంగా అది కొవ్వే ఉంటది. ఏడుకొండ స్వామి, నీ గుడికి ఎన్నో లక్షల మంది వచ్చి ఎంట్రుకలు ఇస్తుంటారు. ఆ ఎంట్రుకలు ఒక్క ఎంట్రుకు మా అయ్యగారికి ఆ అన్నమయ్య ఆందరి పాట పాడాడు. మా అయ్యగారు హీరోఫోనిక్ లో పాట పాడి డిస్కో డాన్స్ చేస్తారు.
డిస్కో డ్యాన్స్ అంట మా ఆవిడ సార్కి ఇంటర్వ్యూలు మొలవాలని రోజు గుడిలో పొర్లుడు దండాలు పెడుతుంది. అవునండి,
నీ పెండ్లంకైతే ఈ ముచ్చట తెలిసిందన్నట్లు.
అవునండి.
వైకుంఠం డాక్టర్ సాబుకి ఆ పాల గిలాసి.
అయ్యా.
ఏంటి సార్, సార్కు పెట్టిన పాలు నాకెందుకండి?
ఏ ఎట్లా నాకే మంచి ముచ్చట చెప్పినావు కదా, అందుకే ఆవు పాలు హెల్త్కి మంచి తీసుకా.
పాలు చాలా రుచిగా ఉన్నాయండి.
Thanks. Vaikuntham మనకు మంచి ఫ్యామిలీ డాక్టర్ని చూడు.
అయ్యా, మరి ఈయన?
ఈయనేంది ఇంకా ఖేల్ ఖతం దుకాణం బంద్.
సార్.
ఏ సపోర్ట్ చేయకు, నాది ఒరిజినల్ జుట్టు కాదు, ఎంట్రికల్లెస్ హెడ్ అని ఇవాళ నీ పెండ్లంకు తెలిసింది, రేపు పక్కింటోడి పెండ్లంకు తెలుస్తుంది, ఎల్లుండి మీ గల్లీ మొత్తం తెలుస్తుంది, ఆమెనా ఈ స్టేట్ మొత్తం తెలుస్తుంది. గప్పుడు నన్ను పబ్లిక్ ఏ టాప్లేస్ అని పిలుస్తారు. ఇజ్జత్ ఏం కావాలరా, అందుకే ఈ సంకల్పిన పాలిచ్చిన.
96లో లిటిల్ సోల్జర్స్, 2004లో ఆ నలుగురు, 2006లో పెళ్ళైన కొత్తలో చిత్రాలకు ఉత్తమ క్యారెక్టర్ యాక్టరు, 2002లో పృథ్వీనారాయణ చిత్రానికి ఉత్తమ సహాయ నటుడు అవార్డు లభించాయి. అల్లు రామలింగయ్య గౌరవ పురస్కారాన్ని కూడా ఆయన అందుకున్నారు. ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు 20 జూన్ 2010న హైదరాబాద్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఆయన జేడి చక్రవర్తి సినిమాలో సిద్ధం మరియు గాయం 2 సినిమాలో నటించారు. ఆయన పేరు ప్రసాద్. అది కోట శ్రీనివాసరావు గారికి తీరని లోటుగా మిగిలింది. కోట శ్రీనివాసరావు గారు, మీకు Mavayya kaburlu మరియు వీక్షకుల తరపున జన్మదిన శుభాకాంక్షలు. Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.